హాయ్ అండి, welcome to Veena's Space. నేను మీ వీణ. ఈరోజు రుచికరమైన నాటుకోడి పులుసు వేడివేడి గారెలు చేసుకున్నానండి. అబ్బా, సూపర్ కాంబినేషన్ అండి. కూరకి కావాల్సిన పదార్థాలు: ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, చింతపండు గుజ్జు, కరివేపాకు, కొత్తిమీర, మసాలా పేస్ట్ అండి, పసుపు, ఉప్పు, కారం. ముందుగా చికెన్ శుభ్రం చేసుకున్నా అండి. వెనిగరు కొంచెం పెరుగు వేసుకుని శుభ్రం చేసుకున్నాను. బాగా నీళ్ళతో కడిగేసుకోవాలి. కడిగేసుకున్న తర్వాత వేరే గిన్నెలో మార్చుకుని కుక్కర్ గిన్నెలోకి వేసుకున్నానండి. అందులో కొంచెం పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కొంచెం మసాలా ముద్ద ఒక స్పూన్ వేసుకున్నానండి. కరివేపాకు, కొత్తిమీర, పసుపు, ఉప్పు వేసుకొని కొంచెం అలాగే ఒక గ్లాసు నీళ్లు కూడా పోసుకున్నానండి. కుక్కర్ స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఈలోపు ఉల్లిపాయలు కట్టర్లో వేసుకున్నాను. అలాగే టమాటా ముక్కలు కూడా వేసుకున్నానండి. మొత్తం గుజ్జు చేసామండి. పొయ్యి మీద బాండ్లీ పెట్టుకుని కొంచెం నూనె వేసుకొని ఇందాక కొట్టుకున్న ఉల్లిపాయ టమాటా గుజ్జు ఉంది కదా, అది బాగా వేసుకుని వేపాలండి. కొద్దిగా ఉప్పు వేసుకుని వేపాను. వేరే మిక్సీ జార్లో కొంచెం గసగసాలు, జీడిపప్పు, మూత పెట్టుకుని మిక్సీ చేశానండి. దాంట్లో కొంచెం నీళ్లు పోసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈలోపు వేగుతున్న దాంట్లో పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లిపాయ పేస్టు, కరివేపాకు, కొత్తిమీర వేసి బాగా తిప్పాలండి. కొంచెంసేపు వేగిన తర్వాత ఇందాక మిక్సీలో కొట్టుకున్నాం కదండి, పేస్ట్ అంతా వేసి బాగా కలిపి పెట్టాలి. ఈలోపు నాటుకోడి అంతా బాయిల్ అయిపోయిందండి. గిన్నెలోకి వేస్తున్నాను. నీళ్ళతో సహా వేసేసుకోవాలండి. దీనిలో ఉప్పు, పసుపు, కారం వేసేసుకున్నాము. ఒకసారి బాగా కలుపుకొని కొంచెం చింతపండు గుజ్జు వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకుని చికెన్ మసాలా పౌడర్ వేసుకున్నానండి. దాన్ని తిప్పేసి ఒకసారి మూత పెట్టేసుకుని ఇంకా ఉడికించుకోవాలండి.
ఇంకంతేనండి, నాటుకోడి పులుసు రెడీ అయిపోయింది. చాలా సూపర్గా ఉందండి. ఈలోపు మనం గారె వేసేసుకుందాం. స్టవ్ మీద వేరే బాండ్లి పెట్టుకుని నూనె పోసుకున్నాను. అందరూ గారెపిండి ముద్దని నీళ్ళతో అద్దుకుంటారండి. నేను మాత్రం చింతపండు గుజ్జుతో అద్దుకుంటాను. తడి క్లాత్ మీద ఈ విధంగా నేను గారెలు వేసుకుంటాను. ఆయిల్ వేడైన తర్వాత గారె వేసేసుకోవాలండి. అంతేనండి, ఇంకా గారెలన్నీ వేసేసుకున్నాను. చాలా టేస్టీగా ఉందండి కాంబినేషను. మా ఇంట్లో అందరూ బాగా ఎంజాయ్ చేశారండి. మీకు ఈ వీడియో నచ్చితే వీణా స్పేస్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.